ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే బాగున్నాను చాలా. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. మనకి దసరా నవరాత్రులు అయితే ముగిశాయి కదా. దసరా నవరాత్రుల తర్వాత మనకి నెక్స్ట్ వెంటనే గౌరీ పౌర్ణమి కూడా అవన్నీ మనకు అవుతున్నాయి. అయితే ఇది దసరా నవరాత్రుల్లోన మనము గ్రామ దేవతల పూజలు చేసుకుంటాం కదా. ప్రతి వాళ్ళకి కూడా అలవాటైతే ఉంటాయి. మనం సిటీస్లో ఉన్నా కూడా అక్కడ కూడా గ్రామ దేవతల సంబరాలని చేస్తారు. అలాగే దానిలో భాగంగా మా అమ్మగారి ఊర్లోన మాకు ఇంటి గ్రామ దేవత అని బంగారమ్మ తల్లి అమ్మవారు అనమాట. మా తాతలు ముత్తాతల నుండి కూడా ఈ అమ్మవారిని కొలుస్తారు. అంటే ఊరందరూ ఒక అమ్మవారిని గ్రామ దేవతగా భావించి కొలుస్తారు, అది వేరు. కానీ ఇది మా కుటుంబానికి గ్రామ దేవత అనమాట. ఒక్కొక్క కుటుంబానికి కూడా ఉంటుంది కదా. అందులో భాగంగా మా కుటుంబానికి ఓన్లీ మా ఇంటి పేరు గల కుటుంబాలకి ఈ అమ్మవారు మాకు దేవత అనమాట. అంటే మళ్ళీ బయట వాళ్ళు కూడా ఈ అమ్మవారికి ముర్రాట్లు అవన్నీ ఇచ్చి పూజలు అన్నీ చేస్తారు. కానీ మా ఇంటి పేరు గల వాళ్ళకైతే ఈవిడ మాకు ఇంటి అమ్మవారు అనమాట. ఏ కార్యక్రమాలు చేసినా ముందుగా ఈ ఇంటి అమ్మవారికి దండం పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాతే మేము ఏదైనా చేసుకుంటాము. అమ్మ నాన్నగారు ఉన్నప్పుడు కూడా, ఇప్పుడైతే లేరు అమ్మ నాన్నగారు, కానీ ఫ్యామిలీ అన్నయ్యలు అందరూ అయితే చేస్తారు. దానిలో భాగంగా మా ఊరిలోన ఈ సంవత్సరం దసరా రోజుల్లోనే పడింది ఈ అమ్మవారి పూజ. అంటే సంబరం అయితే చేశారు, చాలా విశేషంగా కుటుంబం అందరూ కలిసి అయితే చేశారు. అయితే నేను మరి వేరే ఊర్లో ఉంటున్నాను కదా, వెళ్ళి ఈవినింగ్ సరికి అయితే వచ్చేసాను. లేదంటే ఈవినింగే ఎక్కువ విద్యుత్ దీపాలతో సంబరం అయితే ఉంటుంది. చాలా బాగా పులివేషాలు అంటారు, అవన్నీ చేస్తారనమాట అమ్మవారికి. అలాగే ఫ్యామిలీలోన అందరూ కూడా ముందుగా ఇళ్ళలోన ఇలాగా ఘటాలు ఎత్తుతారు అంటారు కదా, ఆ ఘటాలు అనమాట. ఇక్కడ రెండు పెట్టారు, మా చిన్న తమ్ముడు భార్య పెట్టింది. ఒకటేమో ముర్రాట అని అంటారు, అది ఒకరు పట్టుకుంటారు. ఒకటి ఘటం అనమాట. ఆ ఘటము విశేషంగా ప్రిపేర్ చేస్తారు, దాన్ని ముస్తాబు కూడా చేస్తారు. అది జూమ్ చేసి అవన్నీ అయితే నేను తీయలేకపోయాను ఆ వీడియో. అది ఘటం అనమాట. అలాగే ఉపారము అంటారు అమ్మవారికి. వడపప్పు పరమాన్నము అన్నీ వండి పెట్టి విశేషంగా ఈ ధూపాలు దీపాలు అన్నీ పెట్టి ధూపాలు వేస్తారు. అలాగే వేప కొమ్మలు కూడా ముర్రాట్లోనమాట పెడతారు. ఇలాగ ముందు ఫ్యామిలీలో అందరూ కూడా ఇంటిలోన అమ్మవారికి పూజ చేసుకుంటారు. అలాగే ఘటం ఎత్తుతాము అని మొక్కుకుంటారు కదా, వాళ్ళు ఇలాగ ఘటాలు పూజ చేసి ఘటాలు ఎత్తుతారనమాట. మామూలుగా మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా ఇంట్లోన అమ్మవారికి మూల ఇలాగ ఉపారమని తీసి ధూపాలు దీపాలు అన్నీ చేస్తారు. అయితే ఈ కార్యక్రమం అంతా ఎప్పుడంటే సాయంకాలం చేస్తారు. పొద్దున్నంతా ఉపవాసం ఉంటారు, ఇల్లు వాకళ్ళు అన్నీ శుభ్రపరచుకొని సాయంకాలం చేస్తారు.
ప్రభలు అని వస్తాయి అన్నమాట. ఆ ప్రభలకి కాలు కడిగి, అలాగే ఇంకా ఏవైనా ఉంటాయి కదా బలులు ఇవ్వడాలు, అలాంటి వాటికి కూడా ఆ పూజలన్నీ సాయంకాలం అయితే చేస్తారు. నేను వేరే ఊరు నుంచి వెళ్ళాను కదా, అందుకని నేను పొద్దున్నే మార్నింగే నేను అమ్మవారి గుడికి వెళ్ళి మా ఇంటి అమ్మవారి, అమ్మగారి ఇంటి అమ్మవారి, కన్నవారి అమ్మవారు కదా, నేను ఎక్కడున్నా అమ్మవారికి మొక్కుకుంటాను. అలాగే నేను ఏదనుకుంటే అమ్మవారు తీరుస్తారు కూడా. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. అమ్మ నాన్న ఉన్నప్పుడు చేసేవారు. ఇగో ఇలా చేసిన తర్వాత ఘటాలు అవి పెట్టిన తర్వాత మేళాలు వేషాలు అన్నీ వచ్చి ఇలా పులి వేషాలన్నీ వేసి ఈ ఘటాలు ఎత్తుకున్న వాళ్ళని ఇలాగ కలిసి ఆహ్వానించి ప్రభలకి కడిగి గుడికి తీసుకెళ్తారనమాట. ఇలాగ వచ్చారు కదా, డప్పులు వచ్చాయి, ఈ పులి వేషాలన్నీ వచ్చి ఇదిగో ఈ గుడికి అనమాట. ఈ గుడికి రాత్రిపూట వస్తారు అందరూ, వచ్చి లోపల పూజలు అవి చేస్తారు. కానీ నేనైతే ముందే మార్నింగే వెళ్ళి అమ్మవారికి అయితే పూజ అయితే చేశాను. ఎందుకంటే నేను ఈవినింగ్ వరకు ఉండలేదు. మాది వేరే ఊరు కదా, మా అత్తవారి ఊరు నుండి వెళ్ళాను నేను. ఇది అమ్మగారి పూజ అనమాట. ఇది ఇంకొక అన్నయ్యలు, మూడో అన్నయ్యలు కూడా ఘటం మొక్కుకున్నారు. ఆ వదిన ఈ ఘటం ముస్తాబది ఇలా చేసి మూలపెట్టి అన్నీ చేశారనమాట. అలాగే తమ్ముడు ఒక అన్నయ్య ఘటాలు ఎత్తారు. మిగతా అన్నయ్యలు అందరూ మామూలుగా ఇంట్లో పూజలు చేసుకున్నారు. నేను ఆ క్లిప్పింగ్లన్నీ అయితే నేను తీయలేదు. ఇలాగ అన్నీ చేసిన తరువాత గుడికి వెళ్తామన్నమాట. అమ్మవారి గుడికి అందరూ కలిసి వెళ్తారు, కుటుంబం అంతా కలిసి వెళ్తారనమాట. నేను సాయంకాలం వరకు ఉండలేదు కాబట్టి నేను అతను కలిసి ముందే వెళ్ళి అమ్మవారికి, ఇదిగో ఈ గుడి అనమాట, మా ఫ్యామిలీకి అమ్మవారి గుడి, మా ఊరికి అమ్మగారి ఊరికి కొంచెం దగ్గరలో ఉంటుంది అనమాట ఈ అమ్మవారు. అంటే ఇక్కడ ఈ ఊర్లోని పొలాలన్నీ ఉండడం వల్ల ఈ అమ్మవారు మాకు విశేషంగా మా అమ్మవారు మమ్మల్ని అందరినీ కాపాడుతారనమాట. బాగా మాకైతే నమ్మకం. అలాగే మా ఫ్యామిలీకి కూడా, మా ఇంటి పేరు కుటుంబం అందరికీ కూడా చాలా నమ్మకం అనమాట. నేను ముందు వెళ్ళిపోయాను కదా, ముందెళ్ళి నేను ఇక్కడ అమ్మవారికి ఆ దీపం అది ఎత్తి అన్నీ చేసి చీర అది చూపించి అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా పసుపు కుంకాలు అది ఇచ్చి నేను పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఎందుకంటే అమ్మ నాన్న ఉన్నప్పుడు, అన్నయ్యలు మేమందరము చిన్నప్పుడు అప్పుడైతే ఎంత హ్యాపీగా ఎంత సరదాగా ఉండేదో. బంగారమ్మ తల్లి సంబరాలు వచ్చాయంటే ఇంకా వేడుకలు అనమాట. ఆ మధ్యలోన మా ఊరికి పాలకొండకి కోటదుర్గమ్మ అమ్మవారి మెయిన్ కదా, ఇంకా దసరా ఉత్సవాలు జరుగుతుండేవి అనమాట అక్కడ. అక్కడ దసరా ఉత్సవాలు ఆ అమ్మవారికి, ఇక్కడ మా బంగారమ్మ సంబరాలు. ఇంకా ఎంత హ్యాపీగా ఉండేదో, ఎంత సరదాగా ఉండేదో మా చిన్నప్పుడు, మా చిన్నతనంలోనైతే మా అమ్మ మా నాన్నగారు, మా నాన్నగారే అప్పుడు అన్నీ చూసి చేసేవారు. ఇప్పుడైతే ఇంకా మా కుటుంబంలోని పిల్లలు అందరూ ఉన్నారు కదా, ఆ పిల్లలకు కూడా బాగా నమ్మకం. మా పిల్లలు కూడా ఎంతో ఘనంగా ఈ సంబరాలు, ఈ దేవత సంబరాలు, బంగారమ్మ తల్లి సంబరాలు అయితే చేశారు. అయితే నేను ఈవినింగ్ వరకు ఉండి అవన్నీ తీసుంటే మీరు అందరూ చూసుందరు. చూడాలి, అమ్మదయ ఉంటే నెక్స్ట్ టైము తీస్తానేమో చూడాలి, అప్పుడు పెడతాను వీడియో. ఇప్పటికైతే నేను ఈ ఇయర్కైతే నాకు ఇంతే. నేను మా బాబు దగ్గరికి వెళ్ళిపోయాను కదా, అప్పుడే రావడం అయింది, అందుకని ఉండడం అయితే అవ్వలేదు నైట్కి. అన్నయ్యలందరూ చాలా బాగా చేశారు. అలాగే మా ఇంటి పేరు కుటుంబం తాలూకా మా తమ్ముళ్ళు అందరూ కూడా పూనుకొని చాలా భారీ ఎత్తున ఈ కార్యక్రమం అయితే చాలా విశేషంగా అయితే జరిపించారు. మా అమ్మవారికి బంగారమ్మ తల్లికి చిన్న పాట. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కిన తొలగిన చిక్కని గొంతులు కలిపి భక్తిగా పలికిరి శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. ఇందరి భక్తులపై ఎంతని అలసితివో, ఏ జామున నీవు నిద్దురపోయితివో, అయినా గాని నిన్నే చూడగ భక్తులు వచ్చిరి నిద్దురలేపగ దయతో వారిని మన్నించమ్మా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. దయగల చూపులతో దీవెనలీయమ్మా, ప్రేమగ లోకాన్నే పాలన చేయమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యం నీవే సత్యం నీవే శ్రీ మహాలక్ష్మి.
సమస్తలోకా సుఖినో.